డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఒంటిమిట్ట మండల పరిధిలోని కోదండరామాలయం వెనుక వైపున ఘనంగా జనసేన పార్టీ నేతలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజంపేట నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నేత అతికారి కృష్ణ హాజరయ్యారు. ఆయన ముందుగా పెన్నపేరూరు నరసన్నగారిపల్లిలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు పిల్లలకు, మా బంధుమిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు మెగా పండుగ అంటే ఈరోజు మా మెగా ఫ్యామిలీలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈ దేశానికి ఒక ఆనిముత్యం. అది మనం ఆయన కనుక్కుంటే ఆయన ఆనిముత్యం అవుతాడు, కనుక్కోకపోతే వేరే రకంగా ఉంటుంది. కానీ ఈ వ్యక్తి అనేవాడు చాలా గొప్ప వ్యక్తి. ఈరోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కాబట్టి మేము పండగ వాతావరణం పండగ చేసుకుంటున్నాం. ఈరోజు ఒంటిమిట్టలో మా జన సైనికుల సమక్షంలో కేక్ కట్ చేయడం జరిగింది. ఈ చేసిన మీడియా మిత్రులకు కూడా పేరు పేరున నా నమస్కారం. ఈ పండగ వాతావరణం అన్ని చోట్ల జరుగుతుంది, కానీ కొన్నిసార్లు మన బాధాకరణం ఏమంటే వర్షాలు ఎక్కువయ్యి కోస్టల్ ఏరియా ఎంత వరదలు వచ్చి అంటే మన ఈ పుట్టినరోజు పండుగలు చేసుకోవద్దని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు వరదలు లేవు కాబట్టి, ఇక్కడ ఫ్రీగా ఉన్నాం కాబట్టి ఏం సమస్యలు లేవు కాబట్టి చేసుకుంటున్నాం. ఆయన పిలుపు అయితే కష్టంలో ఉండేవాళ్ళు సాయం చేయండి అని చెప్పడము, ఈ కార్యక్రమాలు ఈ కేక్ కటింగ్లు అవి ఆయనకి ఇష్టం లేదు. కానీ మేము మా ఆనందం కోసము, మా మా ఉత్సాహం కోసము, మేము ఆయన మీద ఉండే అభిమానం కోసం చేస్తున్నాం. Thank you. జై జనసేన.